అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, అలాగే కేంద్ర ప్రభుత్వం, అలాగే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అని చెప్పి ఏపీలో రైతులకు ఇస్తే, రైతు భరోసా పీఎం కిసాన్ అని చెప్పి తెలంగాణలోని రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉంటాయన్నమాట. మరి ఇప్పుడు తాజాగా కేంద్ర ప్రభుత్వం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం చూస్తే ముఖ్యంగా ఇప్పటి వరకు 20 విడతల డబ్బులను విడుదల చేసి తాజాగా 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి 21వ విడత కింద మనకు డబ్బులు జమ కావాలంటే కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి 20వ విడతలో ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో, 20వ విడత ఎవరికైనా ఇంకా పడకుండా ఉంటే ఈ డబ్బులు పడడానికి ఏం చేయాలనే వివరాలని కూడా ఇక్కడ మనం క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది పూర్తిగా మీకు తెలియడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి 20 విడత రాకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు ఒకవేళ 20 విడత ఇంకా మీకు రాకుండా ఉంటే 21వ విడత కూడా రాదు. కాబట్టి మీరు ఇప్పుడు కనుక ఇవన్నీ కూడా నేను చెప్పినట్టువి మీరు క్లియర్ కనుక చేసుకుంటే మీకు 20 విడత వస్తుంది, 21వ విడత కూడా జమ అవుతుందన్నమాట. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులనైతే అందిస్తూ ఉంటారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఒకేసారి కాకుండా 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు 20 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 20 విడతల పీఎం కిసాన్ కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి 20 విడతల పీఎం కిసాన్ డబ్బులు మనకు జమ కావాలి అంటే ఏం చేయాలి ఏంటి అంటే 21వ విడత వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి 20 విడతల డబ్బులు అయితే పడ్డాయి. 20 విడత ఎవరికైనా రాకుండా ఉంటే ఈ వీడియోలో నేను చెప్పినట్లు కనుక మీరు చేసుకుంటే మీకు 20వ విడత, 21వ విడత రెండు కూడా కలిపి మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి 21వ విడత మీకు రావాలంటే ఏం చేయాలనే విషయాలను నేను ఇక్కడ తెలియజేస్తాను. One by one step by step చెప్తాను. దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు 21వ విడత డబ్బులు అనేది వచ్చేస్తాయన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే 21వ విడత డబ్బులు మీకు రావాలి అంటే 20 విడత డబ్బులు రావాలి, 20 విడత డబ్బులు వచ్చి ఉండాలి. మరి 20 విడత డబ్బులు వచ్చినటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి 21వ విడత కనుక రాకుండా ఉంటే మీకు ఏమవుతుందంటే, అంటే 20 విడత రాకుండా ఉంటే 21వ విడత కూడా రాదనమాట. మరి ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఏం చేయాలంటే కొత్త రైతులు ఎవరైనా ఉంటే కనుక మీరు ఏం చేయాలి, మీరు ముందుగా అప్లై చేసుకోవాలి పీఎం కిసాన్కి. మరి పీఎం కిసాన్కి ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే మీరు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అయి ఉండాలన్నమాట. మరి ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ అయినటువంటి వారు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి వీలవుతుందన్నమాట. మరి పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోండి. ముందుగా అప్లై మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకున్న తర్వాత ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారి పేర్లన్నీ కూడా అర్హుల జాబితాలోకి వస్తాయి. మరి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు ఈ పీఎం కిసాన్ వచ్చినట్లేనమాట. మరి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేరుంటే కనుక తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చినట్లే. అట్లా అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఈకేవైసీ, అంటే ఈకేవైసీ చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ చెక్ చేసుకుని మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వస్తుందా రాదా అనేది ఈకేవైసీ ద్వారానే తెలిసిపోతుంది. ఈకేవైసీ ఉంటేనే మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే ఈకేవైసీ లేకపోతే కనుక మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే రావు. మరి ఈకేవైసీకి సంబంధించి మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే మీ ఆధార్ కార్డు తీసుకుని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్తే మీ యొక్క ఫోన్ నెంబరు ఆధార్ కార్డు ద్వారా చెక్ చేసి మీరు ఈకేవైసీ అనేది మీకు కంప్లీట్ చేస్తారు. మరి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. అట్లా ఈకేవైసీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు ఇంట్లో కూర్చొని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ కంప్లీట్ అయిపోతే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్, ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు లింక్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఖచ్చితంగా కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. మరి కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తేనే మీకు ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఖచ్చితంగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఇవి ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకుని, ఇవి ప్రధానమైనవి. మరి వీటితో పాటు కూడా కేంద్ర ప్రభుత్వం ఇటీవల బోగస్ రైతులు ఎవరైతే ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొత్తానికి దేశవ్యాప్తంగా ఎవరైతే బోగస్ రైతులు ఉన్నారో ఆ బోగస్ రైతులందరినీ కూడా తొలగించేందుకు ఫార్మర్ ఐడి అనేది ఒకటి తీసుకొచ్చింది, ఆధార్ కార్డు మాదిరి. మరి రైతులందరూ కూడా ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ ఫార్మర్ ఐడికి కనుక రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా మీరు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా ఉంటే మీకు డబ్బులు రావడాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మరి ఇవన్నీ కూడా ఉంటే మీకు అర్హుల జాబితాలో కూడా పేరు ఉంటుంది. ఒకవేళ మీరు పేరు అర్హుల జాబితాలో పేరుందా లేదా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఈ లిస్ట్లో జాబితాలో పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. మరి జాబితాలో పేరుందా లేదా అనేది ఆ విధంగా తెలుసుకోండి మీరు. అక్కడ కనుక జాబితాలో పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. జాబితాలో కనుక పేరు లేకపోతే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. మరి ఇది గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇది అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి, ఇవన్నీ కూడా చేసుకోండి. ఒకవేళ ఇప్పుడు కనుక మీకు 20 విడత పీఎం కిసాన్ రాకుండా ఉంటే మరి ఏ కారణం చేత ఆగింది 20 విడత పీఎం కిసాన్ అనేది తెలుసుకోండి ముందుగా. మరి ఏ కారణం చేత పీఎం కిసాన్ 20 విడత ఆగిందో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేయాలంటే ఈ యొక్క 20 విడతకు సంబంధించినటువంటి జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకుని మరి ఇక్కడ ఈ యొక్క పీఎం కిసాన్ మీకు వస్తుందా రాదా అనేది మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి పీఎం కిసాన్ వస్తుందా రాదా అనేది ఈ విధంగా తెలుసుకోండి. ఒకవేళ ఈకేవైసీ ప్రాబ్లం ఉన్నా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉన్నా కానీ మీకు ఇక్కడ పీఎం కిసాన్ 20 విడత జమ అయి ఉండదు. మరి అవి రెండు క్లియర్ చేసుకుంటే మీకు ఈ వచ్చే నెలలో మనకు 21వ విడత 2000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి 20 విడత 2000, 21వ విడత 2000 రెండు కలిపి 4000 రూపాయలు మీకు ఖాతాల్లోకి జమ అవుతాయి. మరి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇట్లా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఎప్పటికప్పుడు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఖచ్చితంగా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని గురించి, పథకాల గురించి మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరి ఇవే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు, ఏపీ ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు భరోసా అని చెప్పి అందిస్తూ ఉన్నాయి. మరి వీటి ద్వారా కూడా మీకు డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. మరి ఇవన్నీ కూడా ఉంటేనే వీటి ద్వారా కూడా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఇవి కూడా మీరు అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఇబ్బంది లేకుండా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులు అయితే అందిస్తూ ఉంటాయి. మీకు నేను ఈ అప్డేట్స్ అన్నీ కూడా అంటే ఎలా చేసుకోవాలి, ఏంటి, ఎట్లా అప్డేట్ చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది మరి అప్డేటు, తాజా సమాచారం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 21వ విడత నిధులకు సంబంధించి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసినందుకు, లైక్ చేసినందుకు కూడా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి వెంటనే కూడా ఇలా చేసి మరింత పథకాల ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి.